నమస్కారం, నా పేరు నరేష్. మీరు చూస్తున్నారు iTeaches Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని end game mate in two puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం చాలా విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఈ రుక్ని ఈ స్క్వేర్కి పుష్ చేసి చెక్ చెప్పొచ్చు, ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు, ఈ రుక్ని ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు, ఈ నైట్ని ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు, ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. ఈ ఐదు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఒకటే, అదేంటో కనిపెట్టండి చూద్దాం. అదే నైట్ జీ ఫోర్ చెక్. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, ఈ ఫోర్, కింగ్ ఈ ఫోర్. అప్పుడు మనం మళ్ళీ రుక్తో చెక్ చెప్పొచ్చు, నైట్తో చెక్ చెప్పొచ్చు. కానీ రుక్తో చెక్ చెప్పడం కంటే నైట్తో చెక్ చెప్పడం మంచి ఉపాయం. ఎందుకు తర్వాత మూవ్స్లో మీకే అర్థమైపోతుంది. Knight F two check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది ఈ ఫైవ్, కింగ్ ఈ ఫైవ్. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనిపెట్టండి చూద్దాం. అదే bishop F four checkmate. Checkmate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పటిదాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా నైట్ జీ ఫోర్కి వచ్చి చెక్ చెప్దాం అనుకున్నాం కదా, నైట్ జీ ఫోర్ చెక్. అప్పుడు కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, ఈ ఫోర్, కింగ్ ఈ ఫోర్. ఇప్పుడు నైట్తో అటాక్ చేసి చెక్ చెప్పడం మెరుగైన ఆలోచన. Knight F two check. అప్పుడు కింగ్ మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతారు ఈ ఫైవ్కి, కింగ్ ఈ ఫైవ్. ఇప్పుడే checkmate move, bishop F four check and mate. ఇప్పుడు mate ఎలా అవుతుందో చూడండి. మన బిషప్కి రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది, రుక్కి ఈ పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఎఫ్ సిక్స్లో ఉన్న మన రుక్ కొంత సిక్స్త్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే కొంత ఎఫ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే డి వన్లో ఉన్న మన రుక్ డి ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక ఎస్కేప్ స్క్వేర్ అయిన ఈ ఫోర్ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం రుక్తో నాలుగు విధాలుగా చెక్ చెప్పచ్చు. ఎలాగో చూడండి. రుక్ని ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు, రుక్ని ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు. కానీ ఇవన్నీ చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే రుక్ సి ఫైవ్ చెక్. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది ఈ ఫోర్, కింగ్ ఈ ఫోర్. ఇప్పుడు మనం బీ ఫైవ్లో ఉన్న రుక్ని బీ ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం. రుక్ బీ ఫోర్ చెక్. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది D three, king D three. ఇప్పుడు రుక్ని డి ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం. రుక్ డి ఫోర్ చెక్. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, E two, king E two. ఇప్పుడు చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే rook C two check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. సి ఫైవ్లో ఉన్న రుక్ని సి ఫైవ్కి పుష్ చేసి చెక్ చెప్పి చూద్దాం. Rook C five check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, ఈ ఫోర్, కింగ్ ఈ ఫోర్. ఇప్పుడు బీ ఫైవ్లో ఉన్న రుక్ని బీ ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్దాం అనుకున్నాం కదా. Rook B four check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, D three, king D three. ఇప్పుడు బీ ఫోర్లో ఉన్న రుక్ని డి ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం. Rook D four check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, E two, king E two. ఇప్పుడే checkmate move rook C two check and mate. ఇప్పుడు mate ఎలా అవుతుందో చూడండి. సి టూలో ఉన్న రుక్ సి ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది, అలాగే కొంత సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే డి ఫోర్లో ఉన్న రుక్ డి ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన ఈ త్రీ ఇంకా ఈ వన్ని ఈ బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన ఎఫ్ వన్ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఎఫ్ త్రీని మన జీ టూలో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నాడు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం మూడు విధాలుగా అటాక్ చేసి చెక్ చెప్పచ్చు. ఒకటి, ఈ రుక్ని ఈ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పచ్చు, అలాగే ఈ రుక్ని ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పచ్చు. ఈ మూడు చెక్కుల్లో మనకు పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే రుక్ ఈ ఫోర్ చెక్. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, అది G five, king G five. ఇప్పుడు మనం రుక్తో అటాక్ చేసి చెక్ చెప్పడం కుదురుతుంది, కానీ రుక్ చెక్ చెప్పే స్క్వేర్ అపోనెంట్ కింగ్తో డిఫెండెడ్గా ఉంది. ఎలాగో చూడండి. ఇలా చెక్ చెప్పామంటే అపోనెంట్ కింగ్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అదే ఇలా చెక్ చెప్పి చూసామంటే అపోనెంట్ కింగ్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. కాబట్టి రుక్తో చెక్ చెప్పకుండా నైట్తో చెక్ చెప్పి చూద్దాం. Knight F three check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, అది F five, king F five. ఇప్పుడు రుక్ని హెచ్ ఫైవ్కి వచ్చి చెక్ చెప్పి చూద్దాం. Rook H five check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ తన రుక్ని అడ్డుగా పెట్టుకుంటారు ఇలా. ఇప్పుడు మనం రెండు విధాలుగా చెక్ చేయొచ్చు. నైట్ని హెచ్ ఫోర్కి మూవ్ చేసి చెక్ చేయొచ్చు, లేదా డి ఫోర్కి మూవ్ చేసి చెక్ చేయొచ్చు. మనం రెండింటిని పరిశీలిద్దాం. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. రుక్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, rook E four check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, G five, king G five. ఇప్పుడు నైట్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, knight F three check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, F five, king F five. ఇప్పుడు హెచ్ ఫైవ్లో ఉన్న రుక్ని హెచ్ ఫైవ్కి మూవ్ చేసి చెక్ చెప్దాం అనుకున్నాం, rook H five check. Opponent కింగ్కి safe squares అయితే జీరో, కానీ ఏదైనా పీస్ అడ్డుగా పెట్టుకోవచ్చు. జీ సిక్స్లో ఉన్న రుక్ని మూవ్ చేసి జీ ఫైవ్కి తెచ్చి అడ్డుగా పెట్టుకొని తాత్కాలికంగా చెక్ నుంచి తప్పించుకోవచ్చు. నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయితే వాళ్ళు ఆపలేరు. రుక్ జీ ఫైవ్. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే knight H four check and mate. ఇప్పుడు mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడున్న ఎస్కేప్ స్క్వేర్స్ అయిన ఈ సిక్స్ని ఎఫ్ సిక్స్ని మన పాన్స్ ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. అలాగే ఈ ఫోర్లో ఉన్న రుక్ కొంత ఫోర్త్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇక్కడ మిగిలిన ఎస్కేప్ స్క్వేర్ అయిన జీ సిక్స్ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అపోనెంట్ కింగ్కి ఇక్కడ zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం నైట్తో రెండు విధాలుగా చెక్ చెప్పి చూడొచ్చు, అలాగే రుక్తో ఒక విధంగా చెక్ చెప్పి చూడొచ్చు. నైట్తో ఎలా అంటే నైట్తో ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పి చూడొచ్చు, ఈ స్క్వేర్కి వచ్చి చెక్ చెప్పి చూడొచ్చు, అలాగే రుక్ని హెచ్ వన్కి మూవ్ చేసి కూడా చెక్ చెప్పి చూడొచ్చు. కానీ ఈ మూడు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే నైట్ ఎఫ్ ఫోర్ చెక్. అప్పుడు అపోనెంట్ కింగ్కి టూ సేఫ్ స్క్వేర్స్ ఉంటాయి, ఒకటి హెచ్ ఫోర్, ఇంకొకటి హెచ్ సిక్స్. హెచ్ ఫోర్కి వస్తే ఏమవుతుందో చూద్దాం. అపోనెంట్ కింగ్ హెచ్ ఫోర్కి వచ్చారనుకుందాం. King H four. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే bishop F six check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇది హెచ్ ఫోర్కి వచ్చినప్పుడు పరిస్థితి. అదే హెచ్ సిక్స్కి వస్తే చెక్మేట్ కాస్త లెందీ అయిపోతుంది, అది కూడా చూద్దాం. కింగ్ హెచ్ సిక్స్కి వచ్చినప్పుడు మనం మన బిషప్ని జీ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్పి చూద్దాం. Bishop G seven check. అప్పుడు అపోనెంట్ కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంటుంది, H seven, king H seven. ఇప్పుడు రుక్తో చెక్ చెప్పి చూద్దాం. Rook H one check. ఇప్పుడు సేఫ్ స్క్వేర్స్ అయితే జీరో, కానీ ఏదైనా పీస్ని అడ్డుగా పెట్టుకోవచ్చు. ఇక్కడ సి టూలో ఉన్న ఈ రుక్ని వాళ్ళు అడ్డుగా పెట్టుకోతారు హెచ్ టూకి తెచ్చి. ఇప్పుడు హెచ్ టూ స్క్వేర్ మన రుక్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి మనం హెచ్ వన్లో రుక్ ఉన్న రుక్ని హెచ్ టూలో ఉన్న రుక్తో క్యాప్చర్ చేసి చెక్ చెప్పి చూద్దాం. చూద్దాం అలా చెక్ చెప్తే అప్పుడు అపోనెంట్ కింగ్ ఎక్కడికి ఎస్కేప్ అవుతాడు. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా నైట్తో చెక్ చెప్దాం అనుకున్నాం కదా, knight F four check. Opponent కింగ్కి two safe squares ఉన్నాయి, ఒకటి హెచ్ ఫోర్, ఇంకొకటి హెచ్ సిక్స్. హెచ్ ఫోర్కి వస్తే సింగిల్ మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలాగో చూద్దాం. King H four. ఇప్పుడే checkmate move bishop F six check and mate. Mate ఎలా అవుతుందో చూడండి. మన బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది, చెక్ చెప్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సేఫ్ స్క్వేర్స్ అయిన హెచ్ త్రీ ఇంకా హెచ్ ఫైవ్ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే జీ వన్లో ఉన్న రుక్ జీ ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. కాస్త బ్యాక్ వద్దాం. నైట్తో చెక్ చెప్పి చూ చూసినప్పుడు అపోనెంట్ కింగ్ హెచ్ ఫోర్కి వస్తే ఏమవుతుందో చూసాం. ఇప్పుడు హెచ్ సిక్స్కి వస్తే ఏమవుతుందో చూద్దాం. King H six. ఇప్పుడు బిషప్ జీ సెవెన్తో చెక్ చెప్పబోతున్నాం. Bishop G seven check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, H seven, king H seven. ఇప్పుడు రుక్తో అటాక్ చేసి చెక్ చెప్దాం అనుకున్నాం కదా, రుక్ హెచ్ వన్ చెక్. నేను అపోనెంట్ కింగ్ మీద ట్యాప్ చేసి చూసాను, ఏ స్క్వేర్స్ హైలైట్ అవ్వలేదు. దాని అర్థం కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే జీరో, కానీ ఏదైనా పీస్ అడ్డుగా పెట్టుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. సి టూలో ఉన్న ఈ రుక్ని హెచ్ టూకి మూవ్ చేసి అడ్డుగా పెట్టి చెక్ నుంచి తాత్కాలికంగా తప్పించుకోవచ్చు. నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయితే వాళ్ళు ఆపలేరు. రుక్ హెచ్ టూ.
ఇప్పుడే checkmate move rook captures rook H two check and mate. ఇప్పుడు mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ టూలో ఉన్న మన రుక్ హెచ్ ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన జీ సిక్స్ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్ అయిన జీ ఎయిట్ని మన కింగ్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి అపోనెంట్ కింగ్కి ఇక్కడ zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నాడు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఇక్కడ మనం చాలా విధాలుగా చెక్ చెప్పచ్చు. క్వీన్తో క్వీన్తో ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు, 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 ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పచ్చు. కానీ ఇవన్నీ చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే క్వీన్ ఈ వన్ చెక్. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి ఫోర్ సేఫ్ స్క్వేర్స్ ఉంటాయి. ఉదాహరణకి ఇక్కడ అపోనెంట్ కింగ్ జీ ఫోర్కి వెళ్ళాలనుకుందాం. King G four. ఇప్పుడు బిషప్తో అటాక్ చేసి చెక్ చెప్దాం. Bishop E two check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, అది H three, king H three. ఇప్పుడు మన క్వీన్ని ఎఫ్ వన్కి మూవ్ చేసి చెక్ చెప్దాం. Queen F one check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ జీ త్రీకి ఎస్కేప్ అయిపోతారు. King G three. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే queen F three check and mate. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా క్వీన్ ఈ వన్కి వచ్చి చెక్ చేద్దాం అనుకున్నాం కదా. Queen E one check. Opponent కింగ్కి four safe squares ఉన్నాయి. జీ ఫోర్కి వచ్చారనుకోండి, ఏమవుతుందో చూద్దాం. King G four. ఇప్పుడు మనం బిషప్తో అటాక్ చేసి చెక్ చెప్పి చూద్దాం. ఇలా bishop E two check, bishop E two check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, H three, king H three. ఇప్పుడు క్వీన్తో ఎఫ్ వన్కి వచ్చి చెక్ చెప్పి చూద్దాం. Queen F one check. Opponent కింగ్కి ఒకటే సేఫ్ స్క్వేర్ ఉంది, G three, king G three. ఇప్పుడే చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే queen F three check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. మన క్వీన్ వల్ల అపోనెంట్ కింగ్ ఇక్కడ చెక్లో ఉన్నారు. మన క్వీన్ని ఈ టూలో ఉన్న బిషప్ డిఫెండ్ చేస్తుంది. ఇలా ఎఫ్ త్రీలో ఉన్న మన క్వీన్ కొంత థర్డ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ డయాగ్నల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఇక్కడ చివరి మిగిలిన ఉన్న ఎస్కేప్ స్క్వేర్ అయిన జీ టూని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం నైట్ సపోర్ట్ తీసుకొని రుక్తో జీ టూకి వచ్చి చెక్ చెప్పి చూద్దాం.
మనం ఇంకో విధంగా కూడా చెక్ చెప్పొచ్చు. ఈ నైట్ని ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు, ఈ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. కానీ మనకి పనికొచ్చే చెక్ రుక్తో చెక్ చెప్పడమే. రుక్ జీ టూ చెక్. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి రెండు సేఫ్ స్క్వేర్స్ ఉంటాయి, ఒకటి హెచ్ ఫోర్, ఇంకొకటి ఎఫ్ త్రీ. మనం రెండిట్ని పరిశీలిద్దాం. అపోనెంట్ కింగ్ హెచ్ ఫోర్కి వచ్చారనుకుందాం. అప్పుడు అప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఆ చెక్మేట్ మూవ్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే pawn push G five check and mate. Mate ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. రుక్తో చెక్ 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 చెప్దాం అనుకున్నాం కదా. Rook G two check. Opponent కింగ్కి two safe squares ఉన్నాయి, ఒకటి ఎఫ్ త్రీ, ఇంకొకటి హెచ్ ఫోర్. హెచ్ ఫోర్కి వస్తే ఏమవుతుందో చూద్దాం. King H four. ఇప్పుడే checkmate move, pawn push, pawn G five check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ జీ ఫైవ్లో ఉన్న పాన్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. జీ ఫైవ్లో ఉన్న పాన్ని జీ టూలో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే జీ టూలో ఉన్న రుక్ కొంత జీ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న ఎస్కేప్ స్క్వేర్స్ అయిన హెచ్ త్రీ ఇంకా హెచ్ ఫైవ్ని మన నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇప్పుడు కాస్త బ్యాక్ వద్దాం. రుక్ జీ టూ చెక్. ఇప్పుడు మనం హెచ్ ఫోర్కి వస్తే ఏమవుతుందో చూసాం, కానీ ఇప్పుడు ఎఫ్ త్రీకి వస్తే ఏమవుతుందో చూద్దాం. King F three. ఇప్పుడు మనం జీ సెవెన్లో ఉన్న ఈ పాన్ని పుష్ చేసి జీ ఫైవ్కి తెచ్చి చూద్దాం. ఇది ఒక వెయిటింగ్ మూవ్, ఏం పర్వాలేదు. నెక్స్ట్ మూవ్లో వాళ్ళు చెక్మేట్ అయితే ఆపలేరు, అంటే తాత్కాలికంగా వాళ్ళు ఆపగలరు. వాళ్ళు వాళ్ళు కూడా పాన్ పుష్ చేశారంటే అప్పుడు వాళ్ళు పాన్ క్యాప్చర్ చేయగలుగుతారు. కానీ ఆ తర్వాత మూవ్లో చెక్మేట్ అయితే వాళ్ళు ఆపలేరు. ఎలాగో చూద్దాం. జీ ఫైవ్, వాళ్ళు కూడా పుష్ చేస్తారు పాన్ని. H three, H five. ఇప్పుడు వాళ్ళు ఏదైనా మూవ్ వేశారనుకుందాం. ఉదాహరణకి ఇక్కడ నైట్ని డి ఫైవ్కి మూవ్ చేశారనుకుందాం. Knight D five, G four. ఇప్పుడు మనం పాన్ పుష్ చేసి చెక్ చెప్పబోతున్నాం. G four check. G four square opponent పాన్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి మన పాన్ ఇప్పుడు క్యాప్చర్ చేస్తారు. H captures G four. మనకి ఇంకో హెచ్ ఫైవ్లో ఉన్న పాన్ జీ ఫోర్ స్క్వేర్ని డిఫెండ్ చేస్తుంది కాబట్టి మనం ఇప్పుడు హెచ్ ఫైవ్లో ఉన్న పాన్తో జీ ఫోర్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చూద్దాం ఏమవుతుందో. H captures G four check and mate. ఇప్పుడు mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ జీ టూలో ఉన్న మన రుక్కి నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే జీ ఫోర్లో ఉన్న పాన్ని జీ టూలో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇక్కడున్న సేఫ్ స్క్వేర్స్ అయిన ఈ త్రీని మన పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇక్కడ జీ టూలో ఉన్న రుక్ సెకండ్ ర్యాంక్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని end game mate in two puzzles పైన. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ప్లేలిస్ట్ కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.